Andhra Pradesh రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ మరియు జిల్లా ఉపాధి కార్యాలయం సీడప్ సంయుక్తంగా మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియం, ఎర్రగొండపాలెం నందు గూడూరు ఎరిక్షన్ బాబు సహకారంతో జరిగింది. ముఖ్య అతిథుల ప్రసంగం. ఈ కార్యక్రమానికి గూడూరు ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అధికారులకు ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. జాబ్ మేళాలో ముఖ్యాంశాలు: ఇరవై ప్రముఖ కంపెనీలు పాల్గొని రెండు వందల డెబ్బై మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందించారు. మొత్తం తొంభై ఆరు మంది ఉద్యోగాలకు ఎంపిక, పదిహేడు మంది రెండో రౌండ్కు షార్ట్ లిస్ట్ అయ్యారు. హాజరైన ప్రముఖులు ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మల్లికార్జున్ నాయుడు, జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి రజనీకాంత్, జిల్లా ఉపాధి కల్పనాధికారి, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ జాబ్ మేళా ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు అందించడంతో పాటు భవిష్యత్తులో మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు నిర్వహించాలని అధికారులు తీర్మానం. నిరుద్యోగులకు ఉపాధి కల్పించడంలో ప్రభుత్వ కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని హాజరైన అధికారులు అభిప్రాయపడ్డారు.
సద్వినియోగం చేసుకోవాలి. వచ్చినటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ, పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువ- యువతని భవిష్యత్తుని ప్రసాదించేదానికి ప్రతి నెల మనం జాబ్ మేళాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఐదు జాబ్ మేళాలు నిర్వహిస్తే ఐదు వందల ఇరవై ఐదు మంది ఆ ఇంటర్వ్యూస్ లో పాల్గొనడం జరిగింది. నూట అరవై ఐదు మందికి మన నియోజకవర్గంలో ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. వెనుకబడిన ప్రాంతం ఇప్పటికీ నూట అరవై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఆ యొక్క సంస్థకి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటారు. మీరందరూ కూడా చదువుకొని ఎంతో మంది గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఒక నోటిఫికేషన్ కూడా వేయలేదు, ఒక జాబు మేళా కూడా నిర్వహించిన పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు నచ్చక ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ నుంచి పరారైపోయి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలు చూశాం. ఎక్కడ కూడా చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఒక నోటిఫికేషన్ వేసినటువంటి పరిస్థితి. గాలికి ఎందుకు?